Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దరిశి నగర పంచాయతీ శాఖ గ్రంథాలయం నందు గురువారం జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా మరియు బాలల దినోత్సవం పురస్కరించుకొని భారత మొదటి ప్రధాని భారతరత్న స్వర్గీయ శ్రీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి సంఘ సేవకులు జీవి రత్నం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీవి రత్నం మాట్లాడుతూ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలలో ఎక్కువ మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. నిత్యం ప్రజలు గ్రంథాలయాలను సందర్శించడం వలన విజ్ఞానవంతులుగా తయారవుతారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ పాలకురాలు V Vijay Kumari, RMP doctor Venkatreddy, GHS school HM Kalesha, PET Pratap, BDCL నిర్వాహకులు కె నాగార్జున రెడ్డి, బి కోటయ్య, చెంచులింగం, సుధాకర్, పాఠకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.